నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో సనా ఫక్రుద్దీన్. గర్ల్స్ కాలేజీలో she team body బిల్డర్కు సన్మానము, కరాటే విద్యార్థులకు సర్టిఫికెట్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
అభివృద్ధికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చిహ్నమని రామగుండం నియోజకవర్గంలో ఏడాది కాలంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సారథ్యంలో పాలనలో అభివృద్ధిని చూసి ఓ జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు అభివృద్ధిని అడ్డుకోవడానికి చేస్తున్న ఆరోపణలు తిప్పి కొడతామని, అభివృద్ధిని చేసి చూపిస్తామని కాంగ్రెస్ పార్టీ మహిళా నేత మాజీ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ అన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకురాళ్లు సరోజన, భార్గవి, దీప, ప్రశాంతి, తాజ్, జరీనా బేగం, జినాత్, సమ్మక్క, జాయిరా బేగం తదితరులు ఉన్నారు.
గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధికి అడ్డుగా అభివృద్ధికి అడ్డుగా నిలిచి టీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం సంవత్సరం గడవక ముందే అభివృద్ధి పనులు అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీ రామగుండం కాన్స్టిట్యున్సీని అభివృద్ధి దిశకు నడిపిస్తుంది. ఇది టీఆర్ఎస్ నేతలకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా గత ఏ పా గత మీ పాలనలో, టీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదు. ఇప్పుడు అభివృద్ధి పనులు పరుగులు పెడుతూ ఉంటే వీళ్ళు జీర్ణించుకోలేక మా నాయకుడు రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ మీద అపవాదాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు మన భావితరాలకు, మన యువకులకు ఉద్యోగాల కోసము, నిరుద్యోగాలు ఉన్న మన భావితరాల ఉద్యోగాల సమస్యలు లేకుండా కోసము Genco plant, Singareni power station, N T P C solar plant, N T P C అదనపు పవర్ ప్లాంట్లు ఏర్పాట్లకు కృషి చేస్తూ స్థానికంగా స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లభించాలి వీటిలో అనేసి కృషి చేస్తున్న రాజ్ ఠాకూర్ మక్ఖన్ సింగ్ మీద, రాజ్ ఠాకూర్ అన్న మీద ఇలాంటి అపవాదాలు చేస్తున్నారు. వీళ్ళకు ఈ అపవాదాలకు ఏదేమైనా అర్థాలు ఉన్నాయా అనేసి నేను ఈ మీడియా పరంగా నేను అడుగుతున్నాను వాళ్ళకి. సొంత ఖర్చులతో ఒక కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ఈ పనులు విరాళంగా ఇచ్చారు. ఇంకా ఆ రాముని గుట్టను పర్యాటక శాఖగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు. ఈ పనులు నడుస్తున్నాయి, వీళ్లకు కనబడతలేవా అనేసి నేను అడుగుతున్నాను. నగరంలో ఏ వీధికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ఏదో పని నడుస్తుంది. సీసీ రోడ్లు, యూజీడీ పనులు, లేక రోడ్ల వెడల్పు కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. మరి ఈ పనులు నడుస్తున్న తర్వాత కూడా అభివృద్ధి జరుగుతు జరుగుతలేదు అనేసి అనడానికి వీళ్లకు అర్ధరహిత మాటలు అనేసి అంటున్నాను. ఈ అన్ని అపవాదాలు కు ఒకటే సమాధానం, మా నాయకుడి మీద, మా రాజ్ ఠాకూర్ అన్న మీద ఈ అపవాదాలకు నా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే సమాధానం, ఈ అభివృద్ధి చేసి చూపెట్టి ఈ మీ ప్రశ్నలకు సమాధానంగా మేము చెప్తాము అనేసి తెలియజేస్తున్నాను. పచ్చ కామెర్లు వచ్చిన వాళ్లకు లోకమంతా పచ్చగా కనపడుతుంది. అదేవిధంగా వీళ్లకు చేస్తున్న పనులు, చేస్తున్న అభివృద్ధిలో కూడా ప్రతి అభివృద్ధిలో లోపమే కనబడుతుంది. ఈ లక్ష్మీనగర్ అనేది రామగుండం గోదావరిఖనికి గుండెకాయ లాంటిది. దానిని అభివృద్ధి పరచడం గత కాలంలో కూడా అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు కూడా అలాగే ఉండాలి, మా రామగుండము అభివృద్ధి చెందకూడదు అనేసి అనుకుంటున్నారు ఏమో. రామ్ లక్ష్మీనగర్ అభివృద్ధి చెందితే మన కా రామగుండం అభివృద్ధి చెందినట్టు. ఎందుకంటే వ్యాపారము జరిగేది మనకు వ్యాపారం జరిగేది ఆ చోట, ఆ రో అక్కడ వ్యాపారంకు అన్ని వసతులు ఉంటేనే అందరూ వస్తారు, వ్యాపారం బాగా జరుగుతుంది, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి అనేది మన మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్ఖన్ సింగ్ ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతుంది. ఇది ధ్వంసం ఏమాత్రం కాదు, ఇది అభివృద్ధికి చిహ్నం అనేసి నేను మన కాంగ్రెస్ మహిళల తరఫు నుంచి నేను మీడియా ముఖంగా టీఆర్ఎస్ నేతలకు, టీఆర్ఎస్ నాయకులకు తెలియజేసుకుంటున్నాను.
గోదావరిఖని శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కాలేజ్ విద్యార్థులకు she team అవగాహన సదస్సు ఈరోజు నిర్వహించారు. She team incharge S I Lavanya మాట్లాడుతూ మహిళా భద్రత, ఆన్లైన్ మోసాలు, యాంటీ డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండ్లో, ప్రధాన చౌరస్తాలో, జన సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీ వద్ద she team నిరంతరంగా గస్తీ చేస్తుందని, ఎవరైనా వేధింపులకు గురి చేస్తే మహిళలు, విద్యార్థులు భయపడకుండా six three zero three nine two three seven double zero నెంబరుకు ఫోన్ చేసి సమస్య తెలపాలని కోరారు. ఫోన్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని అన్నారు. అలాగే అత్యాశకు పోయి సైబర్ ఆన్లైన్ మోసాలు, లోన్ యాప్స్ గురవుతున్నారని, వాటికి జోలికి పోకుండా ఉండాలని, ఎవరైనా ఆన్లైన్ మోసాలకు గురైతే cyber crime help line number one nine three జీరోకి సమాచారం ఇవ్వాలన్నారు. మహిళలకు ఏదైనా ప్రమాదం ఉన్నట్లయితే, బెదిరింపులకు గురైతే వెంటనే వందకు నంబరుకు డైల్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు స్నేహలత, మౌనిక, సురేష్, కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ సుశీల తదితరులు ఉన్నారు. బాడీ బిల్డింగ్ ప్రయాణం గమ్యం కాదని అన్నారు రామగుండం బీజేపీ నేత కందుల సంధ్యారాణి. ట్రూఫిట్ జిమ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాడీ బిల్డర్ విజేత ముజ్మిల్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఈ నెల పదిన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో షెఫీ సమీ క్లాసిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలో ముజమ్మిల్ పాల్గొని ఐదో స్థానంలో నిలవడం అభినందనీయమన్నారు. శారీరక, మానసిక దృఢత్వంతో ఛాంపియన్షిప్ మెడల్ సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో షకీల్, సుధాకర్, దాసరి రాయలింగు, సింగం కిరణ్, ఆముల శ్రీనివాస్, ఆముల చరణ్, ప్రణయ్ గౌడ్, సమీర, ప్రవళిక, స్మిత, ప్రణయ తదితరులు ఉన్నారు.
చెప్తారా? అందరికీ నమస్తే. ఈ నెల పదవ తేదీన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో స్టేట్ లెవెల్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో షెఫీ సమీ ఆర్గనైజేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఈ ప్రాంత యువకిరణం తమ్ముడు ట్రూఫిట్ జిమ్ ఓనర్ ముజామిల్ పాల్గొని ఫిఫ్త్ ప్లేస్ని సాధించడం పట్ల హృదయపూర్వకంగా ముజామిల్కి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, మరి ముజామిల్ గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతంలో రామగుండం మస్జిద్ టర్నింగ్లో ఒకప్పుడు చాయ్ హోటల్ నడుపుతుండే, టీ స్టాల్ నడుపుకుంటూ ఒకవైపు బిజినెస్, మరొక వైపు బాడీ బిల్డింగ్ మీద అప్పటి నుండే ఎంతో ఆసక్తితోటి రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జిమ్కి వెళ్తూ వారి కృషితోటి ఈ ప్రాంతంలో ఇంకా నేను ఒక్కడనే కాదు, యువత కూడా ఈ చెడు మార్గంలో వెళ్తున్నటువంటి యువతను కూడా దారిలో పెట్టాలి, మంచి మార్గంలో నడిపించాలన్న ఒక ఉద్దేశంతో, సంకల్పంతో ట్రూఫిట్ జిమ్ని స్థాపించి ఒకవైపు బిజినెసే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఒక గురువుగా ఎంతో మోటివేట్ చేస్తూ ఈరోజు బాడీ బిల్డింగ్లో ఫిఫ్త్ ప్లేస్ సాధించడం అనేది ఈ ప్రాంతానికే నేను గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. అయితే ఒక కవి చెప్పినట్టుగా కృషి పట్టుదల ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టుగా వారు ఈరోజు అతి చిన్న వయసులో బాడీ బిల్డింగ్ అంటే మామూలు విషయం కాదు, చాలా డైట్ మెయింటైన్ చేయాలి, అలాగే ఫిట్నెస్ని మెయింటైన్ చేయాలి, తర్వాత జిమ్లో ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ ఒకవైపు చేస్తూ ఎంతో మందికి రోజు కూడా ట్రైన్ అప్ చేస్తూ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఎంతో హార్డ్ వర్క్ చేసి ఈరోజు ఫిఫ్త్ ప్లేస్ని సాధించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ముజామిల్ని హృదయపూర్వకంగా మేమంతా కూడా ట్రూఫిట్ జిమ్లో వస్తున్నటువంటి మా మిత్రులందరి తరపున వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు, తప్పకుండా నెక్స్ట్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్ని సాధిస్తాడని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా వారు ఆదర్శంగా నిలుస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మా మిత్రులందరి తరపున వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
శరీర దారుఢ్యం పెంపొందించడంతో పాటుగా ఆత్మరక్షణ కరాటే ఎంతో అవసరమని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. Victory Shotokan Karate Association do India Suresh master ఆధ్వర్యంలో ఎన్టీపీసీ లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో బెల్ట్ అవార్డింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఇటీవల కాలంలో బాలికలు, మహిళలపై జరుగుతున్న దాడుల గురించి వివరించారు. ఇలాంటి పరిస్థితుల్లో చిన్నప్పటి నుంచే బాలికలకు కరాటే లాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలని సూచించారు. పిల్లలు కూడా చిన్నప్పటి నుండి శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని traffic C I Rajeswara Rao, grand master Mallikarjuna Goud, V S K I chairman Sadashivudu, S B S I Ramakrishna, N T P C పట్టణ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆసిఫ్ పాషా, బచ్పన్ స్కూల్ డైరెక్టర్ శ్రీధర్ తదితరులు ఉన్నారు.
వీళ్ళ పాత్ర కీలకం. కాలంలో మీరు సాధన చేస్తా ఉన్నారు ప్రాక్టీస్. వీళ్ళందరికీ ప్రత్యేకంగా అందరూ ఆశీస్సులు కోరుతా ఉన్నా.
గోదావరిఖని రామగుండం ఏరియా అనగానే ఇదేదో ఒక డ్రగ్స్ కు సంబంధించిన కానీ లేకుంటే ఇదేదో చాలా అనే ఒక బ్రాండ్ పోతుంది కొద్ది కొద్దిగా. గోదావరి అనగానే అబ్బో అక్కడ, ఎందుకంటే నేను కొన్ని కొన్ని కాలేజ్, మెడికల్ కాలేజ్ అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు గోదావరిఖని రామగుండం అంటే అక్కడ బాగా గంజాయి తాగుతారట కదా, అక్కడ ఇదట కదా, అక్కడ అదట కదా, మందు తాగుతారట కదా అనేటువంటి ప్రచారం చేసే వాళ్ళను ఇది ఒక చెంప పెట్టు, ఇది ఒక ఫటేమని ఒక చెంప దెబ్బ కొట్టినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మీ అందరికీ కూడా నాకు నిజంగానే thanking you very much. ముఖ్యంగా తల్లిదండ్రులు మీ పిల్లలను ఇంత స్ఫూర్తితోటి మంచిగా మీరు ఇట్లాంటి స్పోర్ట్స్ వాటికి ఇట్లాంటి ఒక మానసిక స్థైర్యం, ఇంతకుముందు ఒక sound mind in a sound body అని ఉంటుంది ఒక సామెత. అంటే ఆ, మన శారీరకమైన ఆరోగ్యం ఎంత ముఖ్యమో, ఆరోగ్యం శారీరకంగా ఎంత ఆరోగ్యంగా ఉంటే మానసికంగా అంతకంటే ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటాం. అట్లాంటి దాన్ని మీరు పేరెంట్స్ పిల్లలను ఇంత మంచిగా ప్రోత్సహించి వాళ్ళని ఈ రకంగా చేయడం లోపల నిజంగానే మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. ఈ అభివృద్ధిని ఇట్లాగే కంటిన్యూ చేయాలి. ఎట్లా కంటిన్యూ చేయాలంటే ఇప్పుడే నేను కరాటే మాస్టర్ గారిని అడిగాను. ముఖ్యంగా పిల్లలు, మీరు మిమ్మల్ని చూస్తే నిజంగా మాకు ఒక రకంగా ఈర్ష్య అనిపిస్తూ ఉంది. మీరు చూసే ఆ స్కిట్స్ కానీ ఆ మీరు చూసే ధైర్యం కానీ. అయితే ఇట్లాంటి దాన్ని మీరు మీ నిజ జీవితం లోపల కూడా మీ నిజ జీవితం లోపల కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ఏమైనా జరగచ్చు. ఇరవై నాలుగు గంటలు మీకు తల్లిదండ్రులు రక్షణగా ఉండలేరు, పోలీసులు రక్షణగా ఉండలేరు. మీ యొక్క స్వీయ రక్షణ అంటే మనకు మనం ఇప్పుడు ఆ పిల్లలు పట్ పట్ మనం below the belt, hitting the below the belt అంటారు. జనరల్గా మా భాషలో ఏంటంటే hitting the below the belt అంటే మీకు ఎవడన్నా ఏమైనా ఏదైనా జరిగినప్పుడు మీరు అంతే స్థాయిలో కొడతావా?
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.